ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గంలో పల్లె పండుగ 2.0 కార్యక్రమంలో పాల్గొని అనేక అంశాలపై ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో రాష్ట్రం ఏ పరిస్థితిలో ఉండేదో మనం చూసినాం, ప్రస్తుతం రాష్ట్రం ఏ విధంగా ఉండేది చూస్తున్నాం. అయినప్పటికీ మాకు ఇంకా కొంచెం టైం కావాలి. ఇంకా కొంచెం టైం అంటే ఏ ఒక 5 సంవత్సరాలతోనో 3 సంవత్సరాలతోనో ఏ పనులు కావు. 15 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు కూటమికి అవకాశం ఇవ్వాలి, ఖచ్చితంగా అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇచ్చేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది అనేటువంటి మాట పవన్ కళ్యాణ్ గారు అనడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు ఇంకా మాట్లాడుతూ, ఈ కోనసీమ జిల్లాలో అనేక సమస్యలు ఉన్నాయి, ఈ సమస్యలన్నింటినీ రాత్రికి రాత్రి పరిష్కరించేటువంటి అవకాశం లేదు, కొంత సమయం తీసుకోవాల్సి ఉంటుంది, దానికోసం మీరు కొంత ఓపిక కూడా ఉండాలి. అలా కాకుండా కొందరు ఇప్పుడిప్పుడే కావాలంటున్నారు, అది సాధ్యం కాదు అంటూనే, నేను కొత్తగా హామీలు ఇవ్వడానికి నేను ముఖ్యమంత్రి స్థానంలో లేను. ఒకవేళ ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి బాగలేదు, ఆర్థిక పరిస్థితి బాగలేదు, కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ప్రతి సమస్యను మా దృష్టికి తీసుకురండి, కాకపోతే ఆ సమస్యకు పరిష్కారం ఇక్కడిక్కడే ఇప్పుడే ఈ నెలలోనే ఈ సంవత్సరంలోనే కావాలంటే అది కుదరదు. మీరు 15 సంవత్సరాలు కూటమికి అవకాశం ఇస్తేనే ఈ రాష్ట్రం సమస్యలు లేనటువంటి రాష్ట్రంగా మారబోతుంది అనేటువంటి మాట మాట్లాడుతూనే, నేను కోరుకునేది కూడా ఇదే, ఏ పవన్ కళ్యాణ్ లాంటి ఒక వ్యక్తి ఉండి ఈ రాష్ట్రం కోసం పోరాడాల్సినటువంటి అవసరం లేని రోజు రావాలి. ఆ రోజు రావాలంటే ఈ రాష్ట్రంలో కూటమి 15 సంవత్సరాల అధికారంలో ఉంటే 15 సంవత్సరాల తర్వాత పవన్ కళ్యాణ్ లేనటువంటి రాష్ట్రం ఉంటుంది, ఏర్పడుతుంది. అంటే నా అవసరం లేకపోయినా రాష్ట్రం అప్పుడు స్వయం సమృద్ధి సాధించినటువంటి స్థితిలో ఉంటుంది. అలా ఉండాలి, అలాంటి భారత్ నాకు కావాలి, అలాంటి ఆంధ్ర నాకు కావాలి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం జరిగింది. అక్కడే ఆయనే ఆ సభలోనే ఇంకొక మాట కూడా అనడం జరిగింది. గత ప్రభుత్వానికి 5 సంవత్సరాల అవకాశం ఇచ్చినా వాళ్ళు ఏమీ చేయలేదు అనేటువంటి మాట కూడా అనడం జరిగింది. సరే, గత ప్రభుత్వంలో అంటే 19 నుంచి 24 మధ్యలో ఈ దేశంలో ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలలో కానీ రాష్ట్రాలలో కానీ కరోనా వచ్చింది. దాదాపు 1.5 నుంచి 2 సంవత్సరాలు వేస్ట్ అయిపోయింది. అంటే ఏ కార్యకలాపాలు చేసేటువంటి పరిస్థితి లేదు. అది ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగింది.
అంటే గత ప్రభుత్వానికి కరెక్ట్గా 3-3.5 సంవత్సరాల అవకాశం వచ్చింది. అంటే 3.5 సంవత్సరాల్లోనే వాళ్ళు ఏం చేయలేదని నిందలు వేసి, లేని అబద్ధాలు చెప్పి, ప్రజలను నమ్మించి మోసం చేసి అధికారం లేకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏమంటున్నాడు? మేము ఈ 2 ఏళ్లలోనో 18 నెలల్లోనో లేదా 5 ఏళ్లలోనో చేయలేము, మాకు 15 ఏళ్ళు కాలం కావాలి, మీరు 15 ఏళ్ళు ఇస్తేనే ఈ రాష్ట్రం స్వయం సమృద్ధి సాధిస్తుంది, అప్పుడు నాలాంటి వాడు ఈ రాష్ట్రం కోసం కొట్లాడాల్సినటువంటి అవసరం ఉండకపోవచ్చు, పవన్ కళ్యాణ్ లేనటువంటి ఆంధ్రప్రదేశ్ను కూడా చూడొచ్చు అనేటువంటి మాట అంటున్నాడు. ఎలా చూడాలి పవన్ కళ్యాణ్ గారిని? మీకైతే సమస్యలు పరిష్కరించడానికి 15 సంవత్సరాల కాలం కావాలంటున్నావు, ఏరే వాళ్ళు మాత్రం 3.5 సంవత్సరాలు చేయలేదని గగ్గోలు పెడితిరి, అబద్ధాలు చేసిరి, నిందలు వేచిరి, బండలు వేచిరి, ప్రజలను మోసం చేసిరి, చివరికి అధికారంలోకి వచ్చిరి. వచ్చిన తర్వాత ఏం చేయలేక చేతులు ఎత్తేచిరి. ఎట్లా చూడాలి పవన్ కళ్యాణ్ గారు? ఒక సామెత ఉండేది, చెప్పేవాడు చంద్రబాబు నాయుడు అయితే వినేవాడు ఎర్రేడుని. ఇప్పుడు ఎలా చూడాలి? చెప్పేవారు పవన్ కళ్యాణ్ అయితే వినేవాళ్ళు కోనసీమ వాళ్ళు అనే పరిస్థితికి వచ్చింది. అలానే ఉన్నట్టుంది. ఇదేం ధర్మం అండి? మనకైతే 15 ఏళ్ళు కావాలి, ఇతరులకు 3.5 సంవత్సరం సరిపోదంటే ఎట్లా? ఇంకా ఏం మాట్లాడుతున్నారు? గత ప్రభుత్వంలో వారసత్వంగా చాలా వచ్చినాయి, అప్పులు వారసత్వంగా వచ్చినాయి, కొన్ని సమస్యలు వారసత్వంగా వచ్చినాయి అంటున్నారు. ఎన్నికలకు ముందు తెలియదా మీకు? ఎన్నికలకు ముందు తెలియబట్టే కదా జగన్మోహన్ రెడ్డి అప్పులు విపరీతంగా చేస్తున్నాడు, దాని మూలంగా ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, పాకిస్తాన్ అయిపోతుంది, ఆఫ్ఘనిస్తాన్ అయిపోతుంది, నార్వే అయిపోతుంది, మయన్మార్ అయిపోతుంది అని ఇలా పేద దేశాల పేర్లు చెప్పి ప్రజలను భయపెట్టిందే. అప్పుడు క్లియర్గా తెలుసు కదా, ఎన్ని ఎన్నికలకు ముందు మీరు మాట్లాడిన మాటలే కదా. మరి అలాంటప్పుడు 18 నెలలు గడిచిన తర్వాత కూడా వారసత్వంగా అప్పులు వచ్చినాయనేటువంటి మాట అనడం కొంచెమైనా మీకు హుందాతనం అనిపిస్తుందా? ఖచ్చితంగా అనిపించదు. ఎందుకంటే మీరేం చెప్పిండ్రు ఎన్నికలకు ముందు? జగన్మోహన్ రెడ్డి లాగా మేము అప్పులు చేయము, సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తామన్నారు. మరి ఎందుకు సంపద సృష్టించలేదు చెప్పాలి. మరి మీరు అన్నారు కదా చంద్రబాబు నాయుడు అనుభవజ్ఞుడు, అందుకనే బేషరతుగా మద్దతు ఇస్తున్నాను, ఆయన అనుభవం ఈ రాష్ట్రానికి ఎంతో అవసరము, ఆయన ఖచ్చితంగా సంపదను సృష్టిస్తారన్నారు. మరి సంపదను సృష్టించింది నిజమైతే ఈ 18 నెలల కాలంలో 2 లక్షల కోట్ల పైన అప్పులు ఎందుకు చేయాల్సి వచ్చిందో చెప్పాలి. అంత అప్పులు చేసినప్పటికీ మీరు ఇచ్చిన హామీలు పూర్తిగా ఏమైనా అమలు చేసిండ్రా? సూపర్ 6లో భాగంగా నిరుద్యోగులకు సంబంధించి 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి అన్నారు. అదేవిధంగా ఆడబిడ్డలకు సంబంధించి ఆడబిడ్డ నిధి అన్నారు. మీరు ఇచ్చిన 6లో 4 అమలు చేసి 2 పక్కన పెట్టి, ఆ 2 కూడా చాలా ముఖ్యమైనవి, మహిళలకు సంబంధించింది, యువతకు సంబంధించింది. ఆ 2 మీరు అమలు చేయకుండా సూపర్ 6 అమలు చేసేసినాం, అనేటువంటి మాట అనడానికి పవన్ కళ్యాణ్ గారు మీరు ఒకసారి మిమ్మల్ని మీరు ఆలోచించుకోవాలి. మరి ప్రజలు ఎలా దీన్ని అర్థం చేసుకుంటారు అనేది మీరు అర్థం చేసుకోవాలి ముందు. ప్రజలకు అర్థమైంది లేండి. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, గత ప్రభుత్వంలో రోడ్లు వేయలేదు, ఎక్కడ చూసినా రోడ్ల మీద వరి నాటుతున్నారు, చేపలు పడుతున్నారు అన్నారు. ఈరోజు ఏం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? ఈరోజు రాష్ట్రంలో మీరు పెట్టుకున్నటువంటి టార్గెట్ ఏంది? మొదటి సంక్రాంతికి అందరూ ఊర్లకు వచ్చేసరికి గుంతలు పూడుస్తామన్నారు. బుడ్చిండ్రా? బుడ్చలే. ఎందుకంటే ఈ మాట మొన్నటికి మొన్నటే చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లా పర్యటన సందర్భంగా ఒక మాట అన్నాడు. మేము చెప్పింది నిజమే, కానీ కొన్ని పరిస్థితుల వల్ల, ఆర్థిక పరిస్థితుల వల్ల అన్ని చోట్ల పని చేయలేకపోయినాం, మెల్లమెల్లగా గుంతలు పుడుస్తాం, కొత్త రోడ్లు వేయడం కాదు, గుంతలు పుడుస్తాం. అయినా వర్షాకాలం వచ్చింది, బురద వచ్చింది, వరద వచ్చింది, గుంతలు పన్నాయి, నీళ్లు నిలబన్నాయి, చేపలు వచ్చినాయి, చేపలు పట్టిండ్రు, వరి నాట్లు నాటిండ్రు. అదే విధంగా ఉంది, ఏం మారలేదే. ఉత్త మాటలు చెప్తే మాయ చేస్తే మంచి చేసినట్ట అది కాదు కదా పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు రాష్ట్రం ఆర్థిక పరిస్థితి బాగలేదంట, చంద్రబాబు నాయుడు పరిస్థితి బాగలేదంట, అర్థం చేసుకోవాలంట. నేను ముఖ్యమంత్రిని కాదు హామీలు ఇవ్వడానికని పవన్ కళ్యాణ్ గారు అంటుంటే మనం వినాలంట. మరి ఎన్నికలకు ముందు మీరు ఏ ఉద్దేశంతో, మీరు ఏ పొజిషన్లో ఉండి హామీ ఇచ్చారు? ఈ కూటమి ఇస్తున్న ప్రతి హామీకి నాది బాధ్యత, హామీలన్నీ నెరవేర్చే విధంగా నేను ముందుండి బాధ్యత తీసుకొని నడిపిస్తాను ఈ రాష్ట్రాన్ని అన్నరే. మరి ఈరోజు ఎందుకు చేతులు ఎత్తేస్తుండ్రు? నేనేం హామీలు ఇవ్వలేను, నేను ముఖ్యమంత్రి స్థానంలో లేను, తీసుకో ముఖ్యమంత్రి ఎవరు వద్దంటున్నారు? ఎటు మీకు మోడీ చెప్తారు కదా మీ పేరే. ఏమో ఈ మధ్య కొంచెం తేడా వచ్చినట్టుంది, ఏదో అంతా లోకేష్ బాబు వెంబట పడుతున్నట్టున్నారు. మరి ఆ తేడా ఎందుకు వచ్చిందో మాకైతే తెలియదు. మరి మళ్ళా మాట్లాడుతున్నారు యువతను మోసం చేయలేరంట. చేసిందే మీరు యువతను మోసం అయితే సూపర్ 6లో ముఖ్యమైనటువంటిది 20 లక్షల ఉద్యోగాలు లేకపోతే 3,000 నిరుద్యోగ భృతి అన్నారే. ఉద్యోగాలు ఎక్కడ, భృతి ఎక్కడ? ఏమనంటే మెగా డిఎస్సి అంటారు. 17,000 ఇచ్చేనే మెగా డిఎస్సి అయిపోతుంది. మిగతా వాళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు కోటి చిల్లర నిరుద్యోగులు ఉన్నారే, వాళ్ళ పరిస్థితి ఏంది సార్ అంటే దానికి సమాధానం ఏం చెప్తారు? రాబోతున్నాయి, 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 పెట్టుబడులు రాబోతున్నాయి, వచ్చనే ఉండయి. 2014 నుంచి 19 మధ్యలో వచ్చినాయి, మళ్ళీ 24 నుంచి 25 దాదాపు 20 నెలలు అంటే అటు ఇటు ఉంటే 2 సంవత్సరాలు అయితే నిధులు వచ్చనే ఉండయి, నిధులు వచ్చనే ఉండయి, వచ్చా వచ్చా ఉంటాయి. 2029 వచ్చాయి, ఎన్నికలు వచ్చాయి. మళ్ళీ ఏమంటారు, మాకు అవకాశం అండి 15 ఏళ్ళు. ఏందండి ఇది? ఇది ఏమైనా రాజకీయం అంటారా? బాధ్యతాయుతమైనటువంటి మనుషులుగా మీరు మాట్లాడుతుంటారు, ఇది బాధ్యతనా? ఇంకా ఏమంటారు, ప్రజలను మభ్యపెట్టడానికి, మోసం చేయడానికి, మరి ముఖ్యంగా కోనసీమ వాళ్ళను గురించి పవన్ కళ్యాణ్ గారు ఏమనుకుంటున్నారో మనకు తెలియదు. కానీ అక్కడ ఆ వాతావరణానికి అనుకూలంగానే ఒక అంశాన్ని చెప్పిండు. మీరు ఒక కొబ్బరి మొక్కను నాటి అది మనకు ఫలం ఇవ్వాలంటే, దాని ద్వారా ఆదాయం రావాలంటే 9 సంవత్సరాల కాలం పడుతుంది. అలాంటిది మీరు మాకు అధికారం ఇచ్చిన 2 ఏళ్లలోనే జరగాలంటే ఏమీ జరగదు. 15 ఏళ్ళు అధికారం ఇవ్వండి, ఏం జరుగుతుందో చూపిస్తాం. ఆ రోజు స్వయం సమృద్ధి సాధిస్తుంది. నాలాంటి వాడు అడగలేనటువంటి ఒక రాష్ట్రం ఏర్పడుతుంది. పవన్ కళ్యాణ్తో అవసరం లేని ఆంధ్రప్రదేశ్ ఏర్పడుతుంది అనేటువంటి మాట అంటున్నారే, ఎట్లా చేయాలి సార్? మాటలు మేము కూడా మాట్లాడతాం, బ్రహ్మాండంగా మాట్లాడతాం. ఏముంది, యువత జెన్జీ అది ఇది అని మంచి మంచి మాటలు మాట్లాడుతున్న బాగానే ఉంది. ఏం చేస్తున్నారు యువతకు మీరు? ఎన్నెన్నో మాటలు చెప్పిండ్రు. యువత ఉద్యోగాలు అన్నారు, ఉపాధి అన్నారు, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు అన్నారు, ఇంటింటికి ఒక ఎంటర్ప్రెన్యూర్స్ అన్నారు, ఇంటింటికి ఒక ఉద్యోగం అన్నారు, ఎన్నెన్నో మాటలు చెప్పిండ్రు. 2 ఏళ్ళు అయిపోయినా కూడా అనుకున్న దాంట్లో మీరు ఏం చేసిండ్రో మీకే తెలియాలి. కానీ 15 ఏళ్ళు మీకు ఇంకా టైం ఇవ్వాలి. ఇంకా చాలా మాట్లాడిండు, అవన్నీ వేరే వీడియోలు ప్రస్తావిద్దాం. అవన్నీ కొంచెం రఫ్ అండ్ టఫ్ పొలిటికల్గా ఉండేటువంటి మాటలు, అది వేరే వీడియోలో ప్రస్తావిద్దాం అంశం. ప్రజలు గమనించాలి, మరి బాగా గమనించాలి. మరొకసారి చెప్పేవాళ్ళు చంద్రబాబు నాయుడు అయితే వినేవాళ్ళు ఎర్రోళ్ళని ఇన్ని రోజులు అంటున్నారు. ఈరోజు పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తిని చూసినప్పుడు చెప్పేవారు పవన్ కళ్యాణ్ అయితే వినేవాళ్ళు కోనసీమ జిల్లా వాసులు లేదా కోనసీమ ప్రాంత వాసులుగా మనం చెప్పొచ్చు. మరి దాంట్లో ఉన్నటువంటి నిగూఢ అర్థం మీకు అర్థమైతే కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి మీ అభిప్రాయాలు స్వేచ్ఛగా పంచుకోండి, ఎవరికి ఏ ఇబ్బంది లేదు. ఇంకా చాలా మాట్లాడిండు, అవన్నీ వేరే వీడియోలో ప్రస్తావిద్దాం.